అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందస్రుతిచరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమః పార్వతీపతే హర హర మహాదేవ. అందరూ చెప్పండి నమఃశివాయై చ నమఃశివాయ. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో లింగపురాణ ప్రవచనంలో ద్వితీయ దివసంలో అడుగుపెట్టాం. అప్పుడే రెండవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. మహావేగంగా వెళ్ళిపోతున్న కాలం ఎవరు అతిక్రమించలేనటువంటిది. కాలోహి దురతిక్రమ. ఈ పవిత్ర కాలం, అందున కార్తీక మాసం ఇలా మంచి కార్యక్రమాలతోటి దివ్య కార్యక్రమాలతో గడపాలి. నిన్ననే ఉపమన్యుడినేటటువంటి వాడు బాలుడిగా ఉండి శివభక్తి వహించి మహాతపస్సు చేసి శివానుగ్రహం పొందిన కథ చెప్పుకున్నాం. పరమేశ్వర అనుగ్రహం పొందడానికి వయస్సుతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, స్త్రీ పురుష నపుంసకాది భేదాలు లేవు. భక్తి కలిగితే ఎవడైనా పరమాత్మని పొందగలుగుతాడు. మార్కండేయుడు వయస్సు ఎంత?
ఉపమన్యుడి వయస్సు ఎంత? వీరంతా తపస్సు చేసినట్టుగా బాలురు. అలాగే భగవంతుడైన వాసుదేవుణ్ణి పొందిన ధ్రువుడి వయస్సు ఎంత? మహాభక్తులు ఎవ్వరు చూడండి. చివరికి ప్రహ్లాద కుమారుడు ఐదు సంవత్సరాల వయస్సులో తండ్రిని ధిక్కరించి నరసింహస్వామిని స్తంభంలో నుంచి బయటికి రప్పించిన మహాత్ముడయ్యాడు. ఇవాళ కలియుగం, పిల్లల్లోంచే భక్తి తయారవ్వాలి. పిల్లలు బాగుపడాలంటే ముందు తల్లిదండ్రులు బాగుండాలి. తల్లిదండ్రులు హిరణ్యకశిపుడు లేకపోతే ఇంకో రకంగానూ హిరణ్యాక్షుడులా ఉంటే, కనీసం తల్లైనా లీలావతిలో ఉంటే పిల్లలు బాగుపడతారు. మనమేమో పొద్దుట లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్ర అయ్యేదాకా వాట్సాప్లు చూసుకుంటూ, ఇంట్లో మొగుడు పిల్లలు కొట్టుకుంటూ, తినకూడనివి తింటూ, తాగకూడనివి తాగుతూ, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి మన పిల్లలు బాగుపడాలని కోరుకోవడం అన్యాయమే కదా. ఎక్కడో మహానుభావులు పక్కన పెట్టండి, ఇంట్లో తల్లిదండ్రులు పాపిష్టి వాళ్ళైనా పిల్లలు పుణ్యాత్ములైనటువంటి వాళ్ళు కొద్దిమంది ఉంటారు. వారిని పక్కన పెడితే పిల్లలు బాగుపడాలంటే ముందు తల్లిదండ్రుల దగ్గర సంస్కారం ఉండాలి. తల్లిదండ్రులు పాపాత్ములైతే పిల్లలు కూడా పాపాత్ములు అవడం మొదలు పెడతారు. రోజు తండ్రి దొంగతనం చేస్తే పిల్లడు కూడా దొంగతనం చేయడం మొదలు పెడతాడు. తండ్రి సిగరెట్ కాలుస్తుంటే మనం కూడా కాల్చాలనే కోరిక పిల్లలకు కలుగుతూ ఉంటుంది. అందులో ముఖ్యంగా తల్లి ప్రభావం మరింత ఎక్కువ పడుతుంది పిల్లల మీద. మా అమ్మ రోజు మడిగట్టుకుని భాగవత పద్యాలు చదువుతూ భక్తితో ఉండడం వల్ల మా అందరికీ చిన్నప్పటి నుంచి భాగవతం మీద పద్యాల మీద వ్యామోహం కలిగింది. అదే మా అమ్మ కనుక సీరియల్స్ చూసుంటే నేను సీరియల్స్ చూసుకునేవాడిని హాయిగాను. అలా సీరియల్గా జన్మలెత్తి ఏ నరకం పాలు అయ్యేవాడు. కాబట్టి అన్నిటికంటే ముందు ఏంటనమాట, మన తల్లిదండ్రుల ప్రభావం మన మీద ఉంటుంది. మీ అందరికీ వంద సార్లు చెప్పవలసిన అవసరం లేదు. చాలా కాలం క్రితం మా చిన్నప్పుడు జరిగింది. మాకు బాగా ఈ కథ చెప్పేవారు, మా నాన్నగారు ఎక్కువగా చెప్పేవారు. ఓ బందిపోటు దొంగ ఉండేవాడు. ఈ దొంగ పరమ పాపాత్ముడు. పూర్వం ఈ బందిపోటు దొంగ ఏం చేసేవాడు, అడవి మార్గంలో మకాం పెట్టాడు. అరణ్యంలో నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళ మీద పడి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం నగలు దోచుకునేవాడు. కొంతలో కొంత నయం, ఆడవాళ్ళ జోలికి వెళ్ళేవాడు కాదు, కానీ మగవాళ్ళని మాత్రం ఏం చేసేవాడు అనమాట, ఇలా పంచి కండువా వేసుకున్న వాళ్ళైతే పంచి కండువా ఇప్పించి గోచి గొడ్డోటి ఇచ్చేవాట. అంటే ముందు గోచి గడ్డాక పంచి ఇప్పించేవాళ్ళు అండి, లేకపోతే పేచీ వస్తుంది కనుక. మగవాళ్లకు గోచి గొడ్డిచ్చి పంపేవాట. ఆడవాళ్ళని మాత్రం నగలు ఒలుచుకుని బట్టలతోటే పంపేసేవాడు. అటువైపు వెళ్ళేవాళ్ళు హడిలిపోయేవారు, ఈ దుర్మార్గుడికి దొరికామంటే ఉన్న ప్యాంటు షర్టు పంచి కండువా పట్టుకుపోయి ఒత్తి గోచి ఇస్తున్నాడు, ఇక ఇటు ప్రయాణం చేయకూడదు అనుకునేవారట. ఇలా వాడు నలభై సంవత్సరాలు దోపిడీ సాగించాడు. ఆ మార్గం గుండా ప్రయాణించే వాళ్ళందరూ కూడా వాడి బారిన పడిన వాళ్లే. వాడు మహావీరుడు, వాడి దగ్గర బందిపోట్ల సైన్యం ఉండేది. రాజుని కూడా లెక్క చేసేవాడు కదట వాడు ఆ రోజుల్లో. మహారాజులు కూడా హడి హడిలిపోయేవారు వాళ్ళు.
ఈ దొంగాడు చివరికి ముసలాడయ్యాడు. ఎంత గొప్పవాడైనా చివరికి చావక తప్పదు కదా. ఎటువంటి వాడికైనా చిట్ట చివరికి చెయ్యవలసిన ధర్మం కాలధర్మం. ఏనాడు ధర్మం చెయ్యని పాపాత్ముడు కూడా ఒక్క ధర్మం చేస్తాడు. ఏమిటా ధర్మం? కాలధర్మం. ఈ కాలధర్మాన్ని ఎవడు తప్పించుకోలేడు. నన్ను ఒకప్పుడు అడిగారు అవధానంలో, పిసిని కొట్టాడు ఎప్పుడన్నా ధర్మం చేస్తాడా అని అడిగితే చేస్తాడంటే పిసిని కొట్టాడు కాలధర్మం చేస్తాడు, ఇంకే ధర్మం చేయడు అన్నాడు. అలాగా ఈ పరమ దుర్మార్గుడు చచ్చిపోయాడు. చచ్చే ముందు మంచం మీద పడి తీసుకు తీసుకు చచ్చాడు చేసిన పాపాలకి. ఈ చచ్చే ముందు కొడుకుని దగ్గరికి పిలిచి, కుమారా కుమారా, నేను బతికున్నంతకాలం మహాపాపాలు చేశాను, అందుకని అందరూ నన్ను తిడుతూనే ఉన్నారు, నాకు అపకీర్తి తప్ప మంచి కీర్తి లేదు, నువ్వు నాకు ఉపకారం చెయ్యి అని చేతిలో చెయ్యి ఎంచుకుని ఒట్టు ఎంచుకుని, ఏమిటి నాన్న ఉపకారం అంటే ఒట్టు ఎంచుకున్నాక చెప్పాడు, మీ నాన్నకి ఉన్న చెడ్డ పేరు తొలగించి మంచి పేరు తెచ్చిపెట్టరా అన్నట్ట. మీ నాన్నకి దొంగ దొంగ అని ఒక చెడ్డ పేరుంది, ఈ చెడ్డ పేరు తొలగించి నాకు మంచి పేరు తెచ్చిపెట్టు, బతికున్నంతకాలం దొంగతనాలు చేసి మహాపాపాలు చేసి చెడ్డ పేరు తెచ్చుకున్నాను, ఈ చెడ్డ పేరు నాకు పోవాలి, నువ్వేం చేస్తావో తెలియదు అనగానే అలాగే నాన్న అన్నట్ట అని మాటిచ్చి తండ్రి చచ్చిపోయాక ఈ తండ్రి పేరు చెప్పి అందరికీ దానాలు అన్నదానాలు చేయడం మొదలెట్టాడు. వచ్చిన వాళ్ళకి చీరలు ఇచ్చాడు. ఆడవాళ్ళకి పూర్వకాలంలో చీరలను ఉండేవి, అవి కట్టుకునేవారు. చీర అని ఒక గొప్ప పదార్థం ఉండేదండోయ్. అలా చీరలు కట్టుకునేవాడికి చీరలు, పంచి కట్టేవాడికి పంచే, ఇలా అన్నీ ఇచ్చేవారు. ఇవన్నీ పుచ్చుకునేవాడు బయటికి వెళ్ళి, ఆ వీళ్ళ నాన్న క్రూరుడు, దొంగ, పాపిష్టి పనులు చేసిన పాపపు సొమ్ము ఇది, వాడు ఎన్నో పాపిష్టి పనులు చేసి సంపాదించిన పాపిష్టి సొమ్ముని కొడుకు దానం చేస్తున్నాడు, ఛీ దుర్మార్గుడు పురుగులు పడి చచ్చాడు, ఆ డబ్బేగా బాగా లాక్కోండి అందరూ కూడా, మన సొమ్మే మనకిస్తున్నాడు, మన దగ్గర దొంగతనం చేసిన సొమ్ముతో మనకి చీరలు పంచెలు ఇస్తున్నాడు అని బయటికి వెళ్ళి ఇంకా తిట్టడం మొదలెట్టారు. ఇది వీడు అన్నాడు, మా నాన్నకేదో మంచి పేరు వస్తుందేమోనని నేను దానం చేస్తూ ఉంటే మా నాన్న పాపిష్టాడు దుర్మార్గుడు అని వీళ్ళు ఇంకా తిడుతున్నారు, నన్ను తిడుతున్నారు, మా నాన్నకి ఎలా తెచ్చిపెట్టాలా మంచి పేరని ఈసారి ఒక ఏడాది పాటు అన్నదానం అని పెట్టాడు. కోట్లు కోట్లు సంపాదించాడుగా వాళ్ళ నాన్న దొంగతనంతో. అందుకని ఈ దొంగ సొమ్మంతా ఖర్చు పెట్టి కొంచెం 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 ఖర్చు పెట్టి అన్నదానం చేయడం మొదలెట్టాడు. వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా అన్నం పెట్టాడు. అన్నం తిన్న వాళ్ళల్లో పక్కెళ్ళడం, దుర్మార్గుడు ఎన్ని కొంపలు కూల్చాడో. ఆ కొంపలు కూల్చి సంపాదించిన డబ్బుని ఇప్పుడు కొడుకు అన్నదానం చేసి ఏదో పెద్ద పేరు తెచ్చుకోవాలనుకుంటున్నాడు. వీడు ఎన్ని అన్నదానాలు చేసినా ఎన్ని పుణ్యాలు చేసినా వీళ్ళ నాన్న చేసిన పాప పనులు పోతాయా? వీళ్ళ నాన్న పాపిష్టి పేరుగా, వీడు పాపిష్టి పేరుగా అని ఇంకా తిట్టేవారట. పాపాత్ముల సొమ్ము దానం చేస్తే ఎవడు పొగడ్డండోయ్, ఆ అవి కూల్చాడు ఇవి కూల్చాడు దొంగ సొమ్మేగా అంటారు కానీ మంచి ఎవరు అనరు.
వీడు ఒక ఏడాది పాటు తండ్రి పేరు మీద దానాలు చేసి వాళ్ళ నాన్నకి పేరు తేలేసరి కదా ఇంకా చెడ్డ పేరు తెచ్చేట. వాళ్ళ నాన్నని ఎవరు మర్చిపోట్లా. పరమనీచుడు, త్రాష్టుడు, ఇది పాపిష్టి సొమ్ము, ఇది మన సొమ్ము అనేవారట. మనుషుల లక్షణం ఒకటి ఉందండి, పాపిష్టి పనులు చేసినప్పుడు ఎలా ఉన్నా మంచి పనులు చేసినప్పుడన్నా పొగడరు కనీసం. వాడి తిండి తిండి తిని వాడిని తిట్టడం మొదలెట్టారు. మా నాన్నకి మంచి పేరు తెచ్చిపెట్టాలి అని అనుకున్నాను. చచ్చేటప్పుడు మా నాన్నకి మాట ఇచ్చాను, కానీ ఆ మాట నిలబెట్టుకోలేకపోతున్నాను. ఇంకా ఇంకా మా నాన్నకి అపకీర్తి వస్తోంది, వచ్చిన వాళ్ళు తిడుతున్నారు తప్ప మా నాన్నని ఎవడూ పొగిడేవాడు లేకుండా పోయాడు. ఇప్పుడు మా నాన్నకి మంచి పేరు ఎలా తేవాలా అనుకున్నాడు. ఓ ఫైన్ మార్నింగ్ వాడికి మంచి ఆలోచన వచ్చింది. వెంటనే వీడు కూడా ఈ పాత బందిపోటు దొంగల సైన్యాన్ని వెంట పెట్టుకుని ఆ అడవి మార్గంలో వాళ్ళ నాన్న దోపిడీకి వెళ్ళిన చోట నిలబడ్డాడు. వీళ్ళ నాన్నకంటే కఠోరంగా దొంగతనాలు మొదలెట్టాడు. ఈసారి వీడేం చేశాడట, అటుగా వచ్చేవాడిని దోచుకుని మగవాళ్ళకి వీళ్ళ నాన్న గోచి గుడ్డిచ్చి పంపేవాడు బట్టలు తీసేసుకుని. ఇప్పుడు వీడు గోచి కూడా ఇవ్వకుండా దిగంబరంగా కొండరా అంట మొదలెట్టాడు. ఆడవాళ్ళకి ఓ బెత్తుడు గొడ్లు ఇచ్చి పంపేవాడు. దాంతో వీళ్ళంతా చేతులు జోడించి దండం పెట్టి, వీళ్ళ నాన్న దేవుడు, వీళ్ళ నాన్న దేవుడు రోయ్, వాడు దేవుడు దేవుళ్ళు అంటూ వాడు వాడు కనీసం గోచిగుడ్డన్న ఇచ్చాడు. ఈ దుర్మార్గుడు, కఠోరుడు, నీచుడు, క్రూరుడు గోచిగుడ్డ కూడా ఇవ్వకుండా పోతున్నాడు. ఒరే చచ్చిపోయిన వీళ్ళ నాన్న నువ్వు ఎంత మంచివాడు రా, నీ విలువ గుర్తు గుర్తు తెచ్చుకోలేకపోతున్నాను రా, నీ విలువని మేము గుర్తించలేకపోయాం అని వీళ్ళ నాన్నని దేవుడిని పొగట్టం మొదలెట్టారట. ఓహో, ఇదనమాట అసలు రహస్యం. మా నాన్న నన్ను బందిపోటు అవ్వమని చెప్పలేక ఇలా చేశాడు, అసలు విషయం ఇది అర్థమైంది అని వీడు ఆ రోజు నుంచి దొంగతనాలు బాగా చేశాడు. గోచిగొడ్డు ఇచ్చేవాడు కాదు. వీడు బతుకున్నంతకాలం వాళ్ళ నాన్నకి మంచి పేరే వచ్చింది. ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులు అంతే, వాళ్ళ నాన్నగారికి కూడా మంచి పేరు తెచ్చిపెడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ నాన్న ఎలా ఉన్నా వీడే వీడికంటే వాళ్ళ నాన్న అనుకునే చేస్తున్నారు అన్నమాట. కాబట్టి చెప్పొచ్చేది ఏమిటంటే, తల్లిదండ్రులు ఎన్ని పాప పనులు చేసినా పిల్లలు బాగుపడాలంటే అది కొంచెం కష్టం అవుతుంది. పిల్లలకి ఆ వాసన వచ్చేస్తుంది. దొంగాడు కొడుకు దొంగాడు అవ్వడానికి గల కారణం ఏంటంటే వాతావరణం. అందరూ అవ్వాలని కాదు, కానీ కొందరు మారచ్చు. కానీ సహజంగా మనం పిల్లల్ని బాగు చేయాలంటే ముందు మనం మంచి మార్గంలోకి వెళ్ళాలి. అలా మంచి మార్గంలో నడుచుకుంటున్న ఒక గొప్ప వ్యక్తి కోసం ఇంత విషయం చెప్పాను నేను. ఇవాళ మీరందరూ లింగపురాణము శ్రద్ధతో వింటున్నారా లేదా? వింటున్నారంటే ఈ లింగ పురాణం చెప్పమని భక్తితో కోరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆయన శ్రీ సందడి సురేష్ రెడ్డి గారు. ఆయన ఇంటి పేరు సందడి. శివుడి కోసం ఎంత సందడైనా చేస్తాడు ఆయన. పాపం శివుడు అంటే ప్రాణం. శివుడి యొక్క లింగ పురాణం వినాలని కంకణం కట్టుకున్నవాడు ఆయన. ఆయన హైదరాబాద్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేద్దాం అనుకుంటే ఆ చుట్టుపక్కల వాతావరణం అంతగా బాగాలేకపోవటం వల్ల ఈ అనారోగ్యాలు ఎక్కడొస్తాయో అనే ఉద్దేశంతో దాన్ని గురువుగారు పీఠంలో చేసి మా అందరికీ లైవ్ ఇచ్చి మమ్మల్ని అనుగ్రహించండి అని కోరారు. కాబట్టి శ్రీ సందడి సురేష్ రెడ్డి గారికి మనందరం అనేక విధాలుగా మంగళాశాసనాలు చేద్దాం. వారు ఆయువుతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఉండాలని కోరుకుందాం.
ఆయన తల్లిదండ్రులు సంస్కారవంతులు, ఆయన సంస్కారవంతుడు, పిల్లలు కూడానండి. ఆయన మొన్న చిన్నపిల్లాడిని తీసుకొచ్చారు. ఆ పిల్లాడు చూస్తే చాలు బొమ్మలు వేసేస్తున్నాడు. ఆయనకి గణేష్ అన్నామలై గారు సాయం చేస్తున్నారు. ఈ ఇద్దరికీ కూడా ఈశ్వర కటాక్షం కలుగ్గా కాను కోరుకుందాం. మంచి చేసినప్పుడు ఆ మంచి వ్యక్తుల్ని ప్రశంసించకపోవడం పాపమవుతుంది. ఇవాళ మీరు లైవ్ చూస్తున్నారంటే కూడా ఆయన వల్లే చూడగలుగుతున్నారు. మరొక్కసారి శ్రీ సందడి సురేష్ రెడ్డి గారికి, శ్రీ గణేష్ అన్నామలై గారికి శుభమును కోరుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ కార్తీక మాసంలో నిన్నటి నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. భగవంతుడి కథలు విన్న రోజు మాత్రమే మనం బ్రతికినట్టు లెక్కట. ఒకప్పుడు ఉపమన్యుడు శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తూ ఉండగా నారదుడు అక్కడికి వచ్చి ఈ ఉపమన్యుడు ఆయువు ఎంత అని అడిగాట. అప్పుడు ఉపమన్యుడు, నేనెంతండి, నా ఆయువు ఇప్పటి వరకు అంటే ఆనాటికి నారదుడు అడిగినట్టుకి నా ఆయువు వెయ్యేళ్ళు అండి అన్నట్ట. అదేమిటయ్యా నీకు ఇప్పటికే రెండు వేల సంవత్సరాలు దాటింది కదా అంటే, ఈ రెండు వేల సంవత్సరాల్లో నాకు ఆయువు మాత్రం వెయ్యేళ్ళే. ఎందుకని వెయ్యేళ్ళు మాత్రమే శివుణ్ణి తలుచుకున్నాను, మిగతా వెయ్యేళ్ళు నిద్రట్లోనూ కాలకృత్యాలు తీర్చుకోవడంలోనూ తిండిలోనూ గడిచిపోయాయి. తిండి తింటున్న కాలము, నిద్రపోతున్న కాలము, బట్టలు మార్చుకుంటున్న కాలము, స్నానం చేసుకుంటున్న కాలం, ఆ కాలం కాలం కింద లెక్క కాదు, బతికినా చచ్చినట్టే లెక్క. రాత్రిపూట ఆరు గంటలు హాయిగా నిద్రపోతుంటే అది మనం బతికినట్టు ఎలాగా? గాఢంగా నిద్రపోతున్నాం. అందులో ఒక్కసారైనా శివుణ్ణి తలుచుకున్నామా? ఒక్కసారైనా భగవత్ కథలు వింటున్నామా? వినలేదే. అలాంటప్పుడు ఆ కాలం మన జీవితంలో వ్యర్థంగా గడిచిపోయింది కనుక అది జీవితం కింద లెక్క కాదు. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఈ ఆదివారం ఎంతకాలం మీరు బతికినట్టు లెక్క అంటే రెండు గంటల పురాణం వింటున్నారు కదా, ఈ రెండు గంటలే ఈ ఆదివారం నాడు మీ జీవితం లెక్క. కాసేపు అభిషేకం చేశారు మీరు, ఒక గంట రెండు గంటలు, ఆ అభిషేక కాలం మీకు ఆయువు కింద లెక్క. సాయంత్రం దీపం వెలిగించారు ఒక గంట రెండు గంటలు. అలా ఈ ఆదివారం నాడు ఒక ఆరు గంటలు పరమేశ్వరుడికి కేటాయించి ఆయన సేవలో గడిపితే ఆదివారం ఇరవై నాలుగు గంటల్లో మీరు బతికింది ఆరు గంటలే లెక్క, మిగతా పద్దెనిమిది గంటలు వేస్ట్. అది బతికినట్టు కాదు, చచ్చిపోయిన కాలంతో సమానంట. ఇంత గొప్ప జ్ఞానంతో మన వాళ్ళు గడిపేవారు. ఇంకా చావడం కాదు, బ్రతికుండి కూడా నరకంలో ఉన్నట్టు ఎలా అవుతుంది? మనం మనం బతికుండి కూడా నరకంలో ఉంటున్నాం తెలుసు ఒక్కొక్కప్పుడు. ఏమిటది? ఉదాహరణకి ఏ జయకుమార్ గారు ఎదురుగుండా కూర్చుని భాగవతం సప్తాహం చేయించుకుంటున్నారు. అటువంటి వాడిని నేను బయటికి వెళ్ళి ఆ జయకుమార్ గారు దుర్మార్గుడు అండి, పాపిష్టి సొమ్ముతోటి భాగవతం చేయించుకుంటున్నాడని అన్నానంటే నేను బతికుండి కూడా కుంభీపాకం అనే నరకంలో పడిన వాడితో సమానం అవుతాను. అంటే మంచి పనులు చేస్తున్న వాడిని బయటికి వెళ్ళి విమర్శిస్తే అటువంటి వాడు ఏమవుతాడనమాట, భయంకర కుంభీపాక నరకంలో శిక్ష అనుభవించినోడు అవుతాడు. అంటే బతికొండగాను వాడు నరకంలో ఉన్నాడు, చచ్చాక ఎలాగో ఈ పాపానికి ప్రాయశ్చిత్తం లేదు కనుక కఠోర నరకం పాలవుతాడు. కాబట్టి మీలో ఎవరికైనా నరకానికి పోవాలంటో నన్ను అలాంటి పుణ్యాత్మలను లేక ఏ పూజ చేసేవాళ్ళనో మంచి పనులు చేసేవాళ్ళనో తిట్టుకోండి, ఏం పర్వాలా. దానివల్ల మాకు ఎంత లాభమో తెలుసా, మా పాపాలు ఏమన్నా మిగిలింటే అవి కూడా మీరు పట్టుకుపోతారు. పుణ్యం చేసేవాడిని తిట్టడం ఎంత లాభం అంటే, చేసిన పాపాలు కాస్తో కోస్తో మిగులుతాయి కదా. మా దగ్గర కూడా ఎంత కాదనుకున్నా మానవ జన్మెత్తాక పాపం చేయకుండా పూర్తిగా పుణ్యం చేశామని ఎవడం అనలేడు. అలా అంటే అది అబద్ధం. మానవ జన్మెత్తాక భీష్ముడికి కూడా పాపం మిగిలింది కాబట్టే బాణాల మీద పడుకోవాల్సి వచ్చింది ఆయన కూడా. సాక్షాత్ పరమాత్ముడే ఈ మాట చెప్పాడు, మానవ జన్మెత్తాక తెలుసో తెలియకో పాపం చేయక తప్పదు. ఈ పాపాలు మిగిలిపోయిన వాటిని మాకు కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మేము పాప ప్రాయశ్చిత్తం చేసుకోక్కర్లేకుండా మీలో కొందరు మమ్మల్ని రక్షిస్తూ ఉంటారు. ఎందుకని? శుభ్రంగా మేము అన్నదానం చేశాక తిని బయటికి వెళ్ళాక వాడేం చేశాడు, వాడు మొహం పిండి పెట్టాడు, తిండి ఏం పెట్టలేదు అంటాడు. లేదా ఆయన ఇలాంటి వాట వీడు చూసొచ్చాడు నా గదిలోకి వచ్చి, వాడు ఇలా చేసేట్టు వీడు ఇలా చేసేట్టు అని పిచ్చాళ్ళు బయటికి వెళ్ళి వాగుతారు కదా. ఈ వాగడం వల్ల ఎంత లాభం అంటే వాళ్ళకి ఏమిటి, నా పాపాలన్నీ వాడు పట్టుకుపోతారనమాట. నాకు ఇంక వేరే ప్రాయశ్చిత్తం చేసుకోకర్లా. ఇక్కడ నేనంటే నా గురించి చెప్పుకుంటే లాభం, బయట వాళ్ళ గురించి చెప్పడం అనవసరం కనుక. ఇలా మీరు తెలుసో తెలియక ఎంతమంది గురించి ఎన్ని మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించండి. పొద్దుటే అలా కూర్చుని ఇదిగో ఎల్లమ్మ అలా చేసిందిట, జయమ్మ అలా చేసిందిట, అదేదో బొజ్జమ్మ అలా చేసిందిట, లేకపోతే వాణి గారు అలా చేశారట, ఈ దుర్మార్గులు ఏం చూసి వచ్చారు చెప్పండి వీళ్ళకి, వీళ్ళకి ఏం తెలుసు వాళ్ళ గురించి? అసలు వాడు నా గురించే నాకు తెలియట్లేదు. మీరు ఇంట్లో రహస్యంగా చేసినవి ఏం తెలుస్తాయి? మీ ఇంట్లో అన్నమే తిన్నారో సున్నమే తిన్నారో, మీరు ఉపవాసం ఉన్నారని అబద్ధం వాడి ఇంట్లో ఇడ్లీ తిన్నారో మైసూరు బజ్జీ తిన్నారో నాకేం తెలుస్తుంది? లేక మైసూరు బజ్జీ తిన్నామని తినకుండా తీసుకెళ్లి బారేశారేమేం తెలుసు? ఒక ఆవిడకి ఇంత పులిహార ప్రసాదం పెడితే రహస్యంగా పట్టుకెళ్ళి పక్కనున్న డబ్బాలో బారేసింది. ఆవిడ ప్రసాదం తిందో లేదో మనకేం తెలుస్తుంది? తెలియదు ఇవన్నీ. కాబట్టి అసలు ఇతరుల గురించి మనకి ఏమీ తెలియదు. అయినప్పటికీ తెలిసినట్టు నటించి లేనిపోని అభాండములు వేసి వారి గురించి చెప్పడం మొదలు పెడితే వారి సమస్త పాపాలు మనం లాగేసుకుంటున్నామట. ఇతరుల యొక్క చెడ్డని నాలుకతో పదే పదే తడవడం ఎటువంటిది అంటే పంది మలం నాకడం వంటిది అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. పంది ఏం చేస్తుంది? మనం వెళ్ళిన మలాన్ని నాకుతుంది, ఆ మలమే తింటుంది. అవునా? దానికి మలం ఇష్టం తప్ప ఇంకేమి ఇష్టం ఉండదు. మీరు పన్నీరు దాని ముక్కు దగ్గర పోస్తే చిచ్చి అని కన్నీరు పెట్టుకుంటుంది. పంది ముక్కు దగ్గర పన్నీరు పోయండి, అబ్బా బాబోయ్ దానికి ఎంత బాధ కలుగుతుందో తట్టుకోలేదనమాట, కన్నీరు పెట్టుకుంటుంది. దానికి బురద ఇష్టం, దానికి ఆ చెత్త ఇష్టం, మలం ఇష్టం. కాబట్టి దాని లక్షణం అది. మనము ఆ బురద వాసన చూస్తే బాబోహో బాబో అని బాధపడతాం. పూర్వజన్మలో పందులు అయి ఉంటారు కొంతమంది, ఆ మలాన్ని లాక్కుని తినగలుగుతారనమాట. అంటే ఇతరుల యొక్క పాపాలు తడివే వాళ్ళంతా ఈ మలం నాకిన వాళ్ళతో సమానమాట. మహాపాపం కదటండి ఇది, మహాదోషం కదటండి. ఈ సకల పాపములకు ప్రాయశ్చిత్తమే లింగ ఆవిర్భావ ఘట్టాన్ని వినడం. అందుకే ఉపమన్యువు పరమేశ్వరుడికి భక్తితో నమస్కరించి, పరమేశ్వర, ఈ రోజు నీవు ఒక లింగముగా కనిపించావు, నేను మట్టితోటి పార్వతీ పరమేశ్వరుల విగ్రహాన్ని తయారు చేసి పూజించాను, నా కళ్ల ముందు అదొక అందమైన లింగంగా మారింది. ఈ లింగము ఎలా ఆవిర్భవించింది, నీవు లింగంగా ఆవిర్భవించడం వెనకాతలున్న కథ ఏమిటి అని అడిగాడు.
ఈ రోజు నుంచి రోజు వినండి ఈ కథలు. చాలా అద్భుతమైన కథలు, గొప్ప గొప్ప కథలు, సకల పాపాలు తొలగించే కథలు కనుక వినండి. దానివల్ల మీరు తరిస్తారు. ఈ విన్న పుణ్యం ఎక్కడికి వెళ్ళదు, ఏదో ఒకనాడు మిమ్మల్ని రక్షించి తీరుతుంది. అందుకే ఒకటి రెండు సార్లు శ్రద్ధగా వినండి అంటున్నాను. ఈ కథ వింటే ఈ కథ మీ జీవితానికి ఒక పంట లాంటిది, మోక్షం అనే పంట ఇచ్చేటటువంటి కథ అన్నమాట. ఉపమన్యువు స్వయంగా శివుణ్ణి నీవు లింగముగా ఎలా ఆవిర్భవించావో ఆ కథ చెప్పన్నాడు. ఎంత అదృష్టవంతుడైనా శివుణ్ణి చూడడమే కష్టమంటే శివుడి పాదాలు పట్టుకుని ఆయన ద్వారా కథలు వినగలుగుతున్నాడు. అప్పుడు ఈశ్వరుడు అతన్ని కూర్చోబెట్టి, ఎక్కడ కూర్చోబెట్టుకున్నాడో తెలుసా? తొడ మీద కూర్చోబెట్టుకుని పురాణం చెప్పాడు. ఈ కథ విన్నప్పుడల్లా నాకు ఎంతో ఆనందం కలుగుతుంది. పరమేశ్వరుడి కుడి తొడ మీద కూర్చునే అదృష్టం గణపతికి మాత్రమే దక్కింది, మళ్ళీ ఉపమన్యువుకి దక్కింది. ఆ తర్వాత మీకు దక్కచ్చు, మీరు కూడా ఇలాగే కథలు వింటే. కుడి తొడ మీద కూర్చోబెట్టుకుని ప్రేమతో తల నిమిరి ఉపమన్యువునకు లింగావిర్భావ ఘట్టం చెప్పాడు. ఒకానొకప్పటి మాట, సృష్టి ఆవిర్భావ కాలంలో సకలలోకేశ్వరుడైన పరమేశ్వరుడి నుంచి ఒక మహానుభావుడు పుట్టుకొచ్చాడు. ఆయనే నీల వర్ణంతో ఉన్నాడు. నీలవర్ణంతో ఉండడం వల్ల ఆయనకి నీలదేహి అని పేరెట్టారు. ఈ నీలవర్ణాన్ని సంస్కృతంలో కృష్ణవర్ణము అని కూడా పిలుస్తారు. అందుకే ఆయన్ని కృష్ణుడు అన్నారు. ఇటు శివపురాణం, ఇటు బ్రహ్మవైవర్త పురాణం, అన్ని పురాణాలు అలాగే చెప్పాయి. ఒక్కొక్కప్పుడు శివుడి నుంచి విష్ణువు పుడతాడు, ఒక్కొక్కప్పుడు విష్ణువు నుంచి శివుడు పుడతాడు. ఆ ఇద్దరి యొక్క లీలలు చాలా విచిత్రంగా ఉంటాయి. శివుడు ఒక్కొక్కప్పుడు, విష్ణువు ఒక్కొక్కప్పుడు తమ శరీరాల నుంచి ఒకరినొకరు సృష్టించుకుని అనేక కార్యక్రమాలు నడిపి మళ్ళీ అతీతం అయిపోతూ ఉంటారు. రూపాతీతులవుతారు, నిర్గుణ పరబ్రహ్మలు అవుతారు. అందుకే శివుడు గొప్ప విష్ణువు గొప్ప అని వాదించుకోవడం అంత వ్యర్థం, అజ్ఞానం మరొకట్లేదు. ఆ ఇద్దరు రెండు శక్తులు కాబట్టి ఎవరు గొప్ప అంటే ఏం చెబుతా, ఇదో పిచ్చ కదా. సూర్యుడు గొప్ప, సూర్యుడు యొక్క కిరణములు గొప్ప అంటే ఏం చెబుతాం? సూర్యుడు ఉంటే కిరణాలు ఉంటాయి, కిరణాలు ఉంటేనే సూర్యుడు ఉన్నట్లు లెక్క. లేకపోతే కిరణాలు లేకపోతే సూర్యుడికి విలువ లేదు, సూర్యుడు లేకపోతే కిరణాలు ఉండవు. సూర్యుడికి సూర్య కిరణములకు అవినాభావ సంబంధం. అలాగే ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి పరమేశ్వరుడికి అవినాభావ సంబంధం. రెండు రూపములతో రెండు రకాల పనులు చేస్తూ ఉంటారు వాళ్ళంతే. ఒకసారి అలాగే శివుడి నుంచి నీలలోహిత వర్ణుడైన పరమాత్ముడు కృష్ణుడు జన్మించాడు. ఆయన మొత్తం సృష్టికి పోషకుడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు పుట్టాడు కృష్ణుడి యొక్క నాభి నుండి, విష్ణువు యొక్క నాభి నుండి. ఈ బ్రహ్మగారు సృష్టి చేయటం మొదలుపెట్టాడు. కొంతకాలం సృష్టి జరిగిన తర్వాత రకరకాల ప్రాణులు పుట్టాక బ్రహ్మగారికి నేను ఎంతవరకు సృష్టి చేశాను అని ఒక అనుమానం వచ్చింది.
నేను రకరకాల ప్రాణుల్ని సృష్టించాను. సుర సిద్ధ సాధ్య నర కిన్నర పన్నగ యక్ష చారణాసుర విద్యాధర గంధర్వాది జాతులన్నింటిలో సృష్టించాను. ఈ జాతులందరూ తొలకలోకాల్లో బతుకుతున్నారు. దేవతలు దేవలోకంలో, మానవులు భూలోకంలో, గంధర్వులు గంధర్వలోకంలో, వసువులు వసులోకంలో, యక్షులు యక్షలోకంలో, కిన్నరులు కిన్నరలోకంలో, కింపురుషులు కింపురుషలోకంలో, నాగులు పాతాళలోకంలో, అసురులు రసాతలంలో జీవిస్తున్నారు. మళ్ళీ ఈ ప్రాణులు కూడా నాలుగు రకాల ప్రాణులుగా సృష్టింపబడ్డాయి. ఇన్ని రకాల జీవులు కూడా నాలుగు రకాలట. ఏమిటవి అంటే అండజములు, జరాయుజములు, ఉద్భిజ్జములు, స్వేదజములు. అండజములు అంటే ఏమిటి? ముందు గుడ్డు పుట్టి గుడ్డు నుంచి పుడతాయి, వాటిని అండజములు అంటారు. కోళ్ళున్నాయి, కోడి గుడ్లు ముందు పుట్టిన తర్వాత ఆ గుడ్డు కొంతకాలం పొదగబడిన తర్వాత అందులోంచి బిడ్డ వస్తుంది. పాములు ఉన్నాయి, అవి అంతే, ముందు గుడ్లు పెడతాయి. మొసళ్ళు కూడా గుడ్లే పెడతాయి. ఇలా గుడ్లు పెట్టి కొన్ని జీవులు తర్వాత అందులోంచి పిల్లల్ని బయటకు వచ్చేలా చేస్తాయి. ఇలా ముందు గ్రుడ్డుగా పుట్టి గ్రుడ్డులోంచి బిడ్డ పుడితే ఈ జీవులను అండజములు అంటారు. ఇక రెండవది స్వేదజములు, అంటే చెమట నుంచి పుడతాయి. నాలుగు రోజులు తల దువ్వుకోకపోతే, నూనె రాసుకోకపోతే, తలంటుకోకపోతే అప్పుడు తలంతా చెమట పట్టి అందులో పేలు అని పుడతాయి. ఇవి చెమట వల్ల పుడతాయి కేవలం. అందుకే తలలో పుట్టే పేలున్నీ చెమట నుంచి పుడతాయి కనుక స్వేదజములు అన్నారు. వేసవకాలంలో మంచం మీద బాగా బనీను కూడా వేసుకోకుండా పడుకుంటే మన చెమట వల్ల మంచం బాగా తడిసి అందులో నల్లులని పుడతాయి. ఇవి చెమట వల్ల పుడతాయి. అలాగే మహానుభావులు కొంతమంది ఏడాదికోసారి స్నానం చేస్తూ ఉంటారు. పొద్దుట స్నానం అనేది తెలియదు చాలామందికి. సాయంత్రం ఇంటికి వచ్చాక స్నానం చేసేవాళ్ళు కొంతమంది, అసలు స్నానమే చేయని వాళ్ళు కొంతమంది ఉన్నారు. మహానుభావులు అరబ్ కంట్రీస్లో ఏడాదికి ఒకసారి స్నానం చేసేవారు పూర్వం, ఇప్పుడు ఇంకా కొంత నయ్యం. ఈ స్నానాలు ఆలస్యంగా చేయటం వల్ల ఒళ్ళంతా చెమట పుడుతుంది కదా, ఈ చెమట వల్ల ఇందులోంచి క్రిములు పుడతాయి, గెడ్డలు పుడతాయి, కురుపులు పుడతాయి. ఈ చెమట పొక్కులు వాటిల్లో ఉండేటటువంటి జీవులన్నీ కూడా చెమట నుంచి పుట్టాయి కనుక వాటిని ఏమంటారు? స్వేదజములు అంటారు. అండజములు రెండోవి, స్వేదజములు చెమట నుంచి పుట్టేవి. ఇంకా మూడవవి ఉద్భిజ్జములు. ఈ చెట్లన్నీ ఉద్భిజ్జములు. విత్తనం నేల మీద పడి భూమిలో చేరి నీళ్లు పడగానే ఈ నేల తడిసి ఆ విత్తనం క్రమక్రమంగా నాని అలా పగిలి అందులోంచి మొక్క బయటకు వస్తుంది.